తెలంగాణ ఉద్యమకారుడు విశ్రాంత ఉపాధ్యాయులు జాన్ వెస్లీ ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా siddipet రూరల్ మండలం రావురూకుల గ్రామంలోని వారి స్వగ్రామంలో ఆయన కుటుంబాన్ని మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు పరామర్శించారు. జాన్ వెస్లీ మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఉపాధ్యాయునిగా తన ఉద్యోగ ధర్మంతో పాటు సామాజిక సేవలో భాగస్వామ్యం అయ్యేవాడని, పేదలకు సేవ చేయడంలో ముందున్నారని, సేవకు మారుపేరుగా నిలిచారని తన సేవలను కొనియాడారు. అలాగే తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న ఉద్యమకారుడు వెస్లీ అన్నారు. టీఆర్ఎస్ పార్టీకి తనకి వ్యక్తిగతంగా ఎంతో ఆత్మీయత ఉందని తెలిపారు. ఆయన మృతి బాధాకరమని, కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
స్టేజ్ మీద మాట్లాడుతుండగానే
అన్నట్టుగా నాకు తెల్లారి దేశపతి చెప్తుండే, ఇట్లా అయింది అన్నాక చెప్తుండే.
ఆ పాట ముచ్చట. దారాలు ఎన్నో ఉంటాయి, కొన్ని దారాలు తెగిపోతాయి, కొన్ని దారాలు తెగిన తర్వాత మళ్ళీ తెగలేదు అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఎక్కడ తెగలేదు, ఆనాటి నుంచి నాటి నుంచి వచ్చింది, కూడా కలుస్తున్నది.
ఆయాసం వస్తుంది.
సిద్ధాంతం మీద ఆధారంగా.